Hi hello అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు నాలుగు కిలోమీటర్ దూరంలో రెండు వందల అరవై ఒక్క గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం డెబ్బై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్గా అనేది వచ్చింది. సో చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు నాలుగు కిలోమీటర్ దూరంలో గోరంట్ల ప్రైమ్ లొకేషన్లో ఈ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో ఈ బిల్డింగ్ అనేది మొత్తంగా రెండు వందల అరవై ఒక్క గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట అండి. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి చాలా పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవన్నీ కూడా ఫొటోస్ అనేవి అవైలబుల్ ఉన్నాయన్నమాట. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారు. సో చుట్టూరా వాల్స్ కూడా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారనమాట అండి. అదేవిధంగా బెడ్రూమ్స్ ప్లేస్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయి. చాలా స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే సుమారు ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎటువంటి మేజర్ రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. ప్రస్తుతానికి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి సీజ్ చేయబడి ఉందన్నమాట. సో మనం జస్ట్ క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట అండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి సీజ్ చేయబడింది. సో మనకి ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట అండి. సో మార్కెట్ వాల్యూ కంటే కూడా మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చింది. ఇప్పుడు మనకి ఇది కేవలం డెబ్బై రెండు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.